అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అక్టోబర్ నెల పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandra Babu Naidu గారు. ఇక అక్టోబర్ నెలకు సంబంధించి మనకు ఈ జిల్లాల వారికి అయితే 2 నెలల పెన్షన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక ఏ జిల్లాల వారికి 2 నెలల పెన్షన్లు ఇస్తారు, ఇక మిగిలిన జిల్లాల వారి పరిస్థితి ఏంటి, అలాగే కొత్త పెన్షన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే ఇప్పుడు మనకు అక్టోబర్ 2వ తారీఖున కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అదేంటి ఇంకా మేము దరఖాస్తు చేసుకోలేదు కదా, కొత్త పింఛన్లు ఎలా మనకు పంపిణీ చేస్తారని కూడా మీరు అడగచ్చు. దానికి కూడా మనకు అయితే వీడియోలో అయితే సమాధానం దొరుకుతుంది. తప్పకుండా పింఛన్ల కోసం చూస్తున్న వారందరూ కూడా ముఖ్యంగా అక్టోబర్ నెల పింఛన్లో భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా ఈ వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంది సబ్స్క్రైబ్ అనే బటన్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే మీరు ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ cm Chandrababu Naidu గారు వచ్చినటువంటి ఆయన అధికారంలోకి వచ్చినటువంటి 10 రోజుల్లోనే ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం పెన్షన్లను అయితే భారీగా పెంచి ప్రజల అభిమానాన్ని మరింతగా పెంచుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే ఒక నెలలో పెన్షన్ తీసుకోకపోతే మరొక నెలలో 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వలేదన్నమాట. కానీ ఈసారి ఈ అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీలో భాగంగా ఎవరైతే గత నెల అంటే ఈ సెప్టెంబర్ నెలలో పింఛను తీసుకోలేదో వారందరికీ కూడా సెప్టెంబర్ నెల పింఛను అలాగే అక్టోబర్ నెల పింఛను రెండు కలిపి ఇవ్వడానికి మనకు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కాదండి, కేవలం ఈ 11 జిల్లాల్లో మాత్రమే మీకు ఇక 2 నెలల పెన్షన్ అయితే జారీ చేస్తారు. ఇక ఏ 11 జిల్లాల్లో ఏవి అని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటికి మొన్న వరదలైతే రావడం జరిగింది. ముఖ్యంగా వరదలు వచ్చి 11 జిల్లాల ప్రజలైతే అంటే ఉత్తరాంధ్ర జిల్లాలో మనకు కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో అయితే మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఇలా ఈ 11 జిల్లాల్లో వర్షాలైతే వచ్చి భారీగా వరదలు వచ్చి మనకు పెన్షన్లు తీసుకోలేకపోయారనమాట. అక్కడికి కూడా మనకు సచివాలయ అధికారులు ప్రభుత్వ ఆదేశాల మేరకు నేరుగా ఆ వర్షంలోనే ఆ నీళ్ళలోనే వెళ్ళి కూడా వారికి పింఛన్లు అయితే పంపిణీ చేశారనమాట. ఎందుకంటే వారికి ఏదో ఒక ఉపయోగపడుతుంది ఈ పింఛన్ డబ్బులు అనేది చేసి ఆలోచన చేసి సీఎం గారు అయితే టైం కూడా ఎక్కువ ఇచ్చారు. మనకు ప్రతి నెల కూడా 2 రోజులు మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. 1, 2 తారీఖుల్లో మాత్రమే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక అలా కాకుండా 11 జిల్లాల్లో కూడా మనకు 3, 4 తారీఖు వరకు కూడా మనకు సమయం అయితే ఇచ్చారనమాట ఈ పెన్షన్లు పంపిణీ చేయడానికి. ఆ లోపు కూడా ఎవరైనా మిస్ అయి ఉంటే, తీసుకోలేకపోయి ఉంటే కనుక మీకు అందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. ఈ వరదలు వచ్చినటువంటి జిల్లాల్లోని ప్రజలందరికీ కూడా మరొకసారి అంటే ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే మీకు సెప్టెంబరు, అక్టోబర్ ఈ 2 నెలల పింఛన్లు కలిపి మీకు వృద్ధులకైతే 8,000 రూపాయలు, ఇక వికలాంగులకైతే 12,000 రూపాయల పింఛన్ అయితే వస్తుంది. ఇక వారు తీసుకుంటున్నటువంటి కేటగిరీని బట్టి దాదాపు 25 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక ఆ 25 కేటగిరీల్లో మీరు ఏ పింఛన్ తీసుకుంటున్నారో ఆ పింఛన్ మీకు డబుల్ అయితే వస్తుంది. 6,000 అయితే 12,000, 5,000 అయితే 10,000, 10,000 అయితే 20,000, ఇలా పింఛన్లు అయితే ఇస్తారనమాట. కేవలం ఉత్తరాంధ్ర జిల్లాల్లోని వారికి మాత్రమే ఈ యొక్క పింఛన్ 2 నెలల పింఛన్ అయితే వస్తుంది. మిగిలిన వారికి అయితే మామూలు 1 నెల పింఛన్ అయితే వస్తుంది. ఇక ఈ అక్టోబర్ నెలలో కూడా మనకు కేవలం 2 నెలలు మనకు 2 రోజులు మాత్రమే పింఛన్ పంపిణీ అయితే ఉంటుంది. ఇక జాగ్రత్త పడండి, ఎక్కడున్నా కూడా మీరు వచ్చి మీ ప్రాంతానికి వచ్చి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే మీరు ఎవరైనా సరే మీ పింఛన్ మార్చుకోవాలనుకుంటే, అంటే మీరు వేరే ఊర్లో ఉండి ఇక్కడ మీ ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి పెన్షన్ తీసుకోవాలంటే వీలు కాని వాళ్ళందరూ కూడా మీ పెన్షన్ అయితే మీరు ఏ ఊర్లో అయితే ఉంటున్నారో ఆ ఊరికే మార్చుకోవచ్చు. దానికి సంబంధించి మీరు 1, 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయిపోయిన తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఆ తర్వాత మీ పింఛన్ మీరు నేరుగా మార్చుకోవచ్చు అనమాట. నేరుగా మార్చుకొని మీ పింఛన్ అయితే మీరు తీసుకోవచ్చు. తప్పకుండా మీ పింఛన్ అయితే మీరు మార్చుకోండి. ప్రతి నెల కూడా మీరు రాలేనప్పుడు ఏంటంటే మీ యొక్క పింఛన్ తీసుకునే తర్వాత 1, 2 తారీఖులో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు పింఛన్ బదిలీకి దరఖాస్తు అయితే చేసుకోండి. మీ పింఛన్ బదిలీ అవుతుంది. మీరు ఎక్కడ ఉంటారో అదే ప్రాంతంలో అదే సచివాలయ పరిధిలో మీరు పింఛన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇది పింఛన్ పంపిణీకి, పింఛన్ బదిలీకి సంబంధించిన సమాచారం అనమాట. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది పింఛన్లు అయితే రద్దు కాబోతున్నాయి. ఇక వీరందరికీ కూడా నోటీసులు అయితే పంపిస్తారండి. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా ఈ పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించి మనకు ఎవరైతే అనర్హత ఉండి అంటే వికలాంగ పెన్షన్లు కానీ, వృద్ధాప్య పెన్షన్లు కానీ, వితంతు పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా వెరిఫై చేస్తారు. ఈ వెరిఫై చేసి ప్రభుత్వానికి డౌట్ వచ్చినటువంటి పెన్షన్లన్నీ కూడా మీరు అంటే చాలా మంది అర్హత లేకపోయినా కూడా మనకు వికలాంగులు కూడా అర్హత లేకపోయినా కూడా చెవుడు మూగ అని చెప్పి మనకు సర్టిఫికెట్లు తెచ్చుకుని సదరం సర్టిఫికెట్లు పింఛన్లకు అప్లై చేసుకున్నారట. ఈ పెన్షన్లన్నీ కూడా తొలగించడం జరుగుతుంది. అంతేకాకుండా వృద్ధాప్య వితంతు పెన్షన్లు ఆధార్ కార్డులో వయసులు మార్చుకుని పింఛన్లు పొందుతున్నారని కూడా ప్రభుత్వం గుర్తించింది.
అంతేకాకుండా ఏంటంటే మనకు నేతన్నలు కాకపోయినా నేతన్న పెన్షన్ పొందుతున్నారని, డప్పు కళాకారులు కాకపోయినా డప్పు కళాకారుల పెన్షన్లు పొందుతున్నారని, ఇలా అనేక రకాల కేటగిరీల కింద పెన్షన్లు పొందుతున్నారని ప్రభుత్వానికైతే అప్డేట్ అయితే వెళ్ళింది. ఇక సెప్టెంబర్ నెలలో కూడా చాలా వరకు పెన్షన్లు అయితే తొలగించారు. ఇక ఏ కారణం చేత మీకు పింఛన్ తొలగించారనేది కూడా మీకు నోటీస్ అయితే పంపించడం జరిగింది. ఇక ఆ నోటీసులు అందుతాయి మీకు. ఈ నెలలో కూడా మనకు నోటీసులు అయితే పంపిస్తారు. అక్టోబర్ నెలకు సంబంధించి మనకు మరొక వారం రోజుల్లో నోటీసులు అయితే పంపిస్తారు. మీకు ఏ కారణం చేత పింఛన్ రద్దు చేస్తున్నాం ఏంటని, ఆ కారణం చేత మీ పింఛన్ రద్దు అవుతుంది. మీకు అర్హత లేకుండా పెన్షన్లు తీసుకుంటూ ఉంటే కనుక మీ పెన్షన్లు అయితే రద్దు అవుతాయన్నమాట. ఇది మనకు పింఛన్ల రద్దుకు సంబంధించి అలాగే వచ్చినటువంటి సమాచారం. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే మనకు ప్రభుత్వం అయితే ఇంకా కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. కానీ అక్టోబర్ 2వ తారీఖున అయితే పింఛన్లు అయితే కొత్త పింఛన్లు పంపిణీ చేస్తామని మన స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పారనమాట. ఇక ఈ పింఛన్లు ఏవి అని చూస్తే గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకుని అప్లికేషన్ అంతా కూడా అప్రూవల్ అయిపోయి పింఛను పంపిణీకి సిద్ధంగా ఉన్నారో అటువంటి వారందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో మనకు కొత్త పింఛన్లు అయితే పంపిణీ చేస్తారండి. ఇక మన కొత్త ప్రభుత్వంలో కొత్త పింఛన్కి అప్లై చేసుకోవడానికి మనకు ప్రభుత్వం అయితే అక్టోబర్ 3వ తారీఖున అంటే పింఛన్ల పంపిణీ ముగిసిన తర్వాత అవకాశం కల్పించబోతోంది. ఇక దాని తర్వాత మీకు పింఛన్లకైతే మీరు కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవచ్చు. మీ అప్లికేషన్ పరిశీలించి కేవలం 60 రోజుల్లోనే, అంటే మీరు అక్టోబర్లో పింఛన్కు దరఖాస్తు చేసుకుంటే డిసెంబర్ 1వ తారీఖున మీకు కొత్త పింఛన్ అయితే మంజూరు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అక్టోబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.